మార్గశిర లక్ష్మీవారాలకి మా సైడు ధాన్యాన్ని ఇలాగా జడలుగా అల్లి మహాలక్ష్మికి పెడతారనమాట. ఇలాగ ధాన్యముని ఇలాగ జడలాగా అల్లుతామన్నమాట. ఇగోటి ఇంటికి ద్వారానికి ఇలా అల్లుతాము. ఇగోటి రెండేసి వేసి జడపాలలాగా జడ అల్లుతామన్నమాట. రెండేసి ధాన్యపు కంకుల్ని ముందుగా ధాన్యపు కంకుల్ని శుభ్రపరచుకొని ఉంచుకోవాలి. మొత్తము వీటికి ఉన్న గడ్డిని అంతటిని తీసేసి శుభ్రపరచుకొని ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత రెండేసి వేసి ఇలాగ అల్లడం వలన ఇలాగ జడపాలు వస్తుందన్నమాట. ఇలాగ ఈ జడపాలని ఇంటికి ద్వారానికి అలంకరిస్తారనమాట. ఇగోటి కొన్ని గుర్తుగాని ఇలాగ పెట్టుకుంటామన్నమాట. గుర్తులాగా పెట్టుకొని ఆ గుర్తుకి మీదకి కట్లు కడతాము. కట్లు కట్టి ఇలాగా నిలబెడతాము. లక్ష్మీదేవికి నిలబెట్టి ఒక పోకకాయ పెట్టి ఆ పోకకాయ మీద వీటిని పెట్టి పెట్టి లక్ష్మీదేవికి పూజిస్తాము. లక్ష్మీదేవి కంట ఇలాగ చేయడం వలనంట చాలా ప్రీతంట. లక్ష్మీ స్థిర నివాసము ఏర్పరచుకొని ఇంట్లోని ఉంటుందంట. ఎవరైతే లక్షవారాలకి ఇలాగ లక్ష్మీదేవికి జడ కంకులతోటి ధాన్యపు కంకుల్ని ఇలాగ జడల్లాగా అల్లి ఇంటికి ద్వారానికి అటు ఇటు ఇలాంటివి తగిలించుకోవడము, ద్వారంకి ఆ కొస నుంచి ఈ కొస వరకు ఇది తగిలించుకోవడము చేస్తారో వాళ్ళ ఇంట్లోని స్థిరంగా లక్ష్మీదేవి కూర్చొని ఉంటుందంట. ఇగోటి జడకంకి అల్లుతున్నాను అనమాట ధాన్యంతో. జడలాగే రెండేసి రెండేసి తగిలించుకొని అల్లితే ఇలా వస్తుందన్నమాట. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. లక్ష్మికి చాలా ప్రీతికరమైన ధాన్యము. ఆ ధనలక్ష్మి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఇలాగ ఎవరైతే చేసి ఇంట్లోని ఉంచుతారో వాళ్ళ ఇంట్లోని స్థిరంగా లక్ష్మీదేవి ఉంటుంది.